హాయ్ హాయ్ హలో నమస్తే, welcome back our channel all in one Parijatha. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు వచ్చేసి చపాతీ చేస్తున్నానండి. అందరికీ హ్యాపీ సండే. చపాతీలోకి చికెన్ కర్రీ అండి, చపాతి విత్ చికెన్ కర్రీ. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మమ్మల్ని ఆదరించండి. సబ్స్క్రైబ్ చేస్తురు కానీ లైక్ చేయట్లేదండి. మీరు వీడియోస్కి లైక్ ఇస్తేనే యూట్యూబ్ ఇంకొంతమందికి నా వీడియోస్ని రీచ్ చేస్తుందండి. లైక్ చేయకుంటే మీరు ఎంతమంది లైక్ చేస్తారో అంతమంది దగ్గరే నా వీడియో ఆగిపోతుందండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు సండే కదా, మీరేం వంట చేసుకుర్రో కామెంట్ చేయండి. మేమైతే చపాతి విత్ చికెన్ కర్రీ అండి. కర్రీ మాత్రం అయ్యింది. చపాతి పిండి గంట క్రితం నానబెట్టానండి. ఈ చపాతి పిండి నానబెట్టి కర్రీ వండాను. కర్రీ పూర్తయిందిగా. ఇప్పుడు చపాతి చేసుకుంటాము. సండే వచ్చిందంటే చాలా పనులు చేసుకుంటానండి నేను. సండే రోజు మాత్రమే ఖాళీ దొరుకుతుంది నాకు. పిల్ల బాబుకు మండే ఎగ్జామ్ ఉందండి. మండే రోజు అయితే ఎగ్జామ్స్ అయిపోతాయి. ట్యూస్డే నుంచి ఇక పిల్లలకు హాలిడే అంట, పిల్లలకు ఫ్రీడమ్ దొరుకుతుంది. ఇక నాకైతే ఎప్పుడు ఫ్రీడమ్ ఉండదు. ఈ సమ్మర్ హాలిడేస్ ఎప్పుడైనా ఇక మేము జాబ్ చేసుకోవాల్సిందే, వెళ్ళవలసిందేను. మాకంత ఫ్రీ ఉండదండి. ఈ సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి అంటే ఎక్కడికో టూరో లేకుంటే ఊరో ఏదో ఒకటి ప్లాన్ చేసుకునేదాన్ని. ఈసారి అది కూడా లేదండి, చాలా బిజీ అయిపోతుంది మే నెల కూడా. పిండి ఎంత మంచిగా కలిపితే చపాతీలు అంత బాగా వస్తాయండి. అందుకే హాఫ్ అన్ అవర్ బాగా నానబెట్టాను పిండి. మడత చపాతీ చేస్తాం. మడత చపాతీ అయితే పొరలు పొరలు వస్తుంది చపాతీ, మంచిగా తినాలనిపిస్తుంది.
మంచిగా టూర్లు ప్లాన్ చేసుకున్నాం, అన్నీ ఫ్లాప్ అయినాయి.
మే నెల ఎక్కడైనా దేవాలయాలు తిరుగుదాం అనుకున్నామండి, అన్నీ ఫ్లాప్ అయిపోయినాయి. ఇంకెక్కడికి పోయేది లేదు. మడత చపాతి అండి. ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా ఇట్లా చపాతీ వేసుకొని ఇట్లా మడత వేసుకుంటానండి. నేనైతే ఇట్లా వేస్తాను మడత చపాతీ. ఇట్లా వేస్తే ఈ సాయంత్రం వరకు అయినా మెత్తగా ఉంటాయండి చపాతీలు, గట్టి పడే. ఇన్ని మడతలు వేసుకొని ఇలా చేసుకుంటాం. కొంతమంది చపాతీలు చేస్తే గట్టిగా ఉంటాయండి. ఇట్లా వేసిన చపాతీలు అయితే ఇక మెత్తగా ఉంటాయి, బాగుంటాయి.
పిండి మంచిగా అరగంట సేపు పిండి నానాలే. ఇట్లా మడతగా వేసుకుంటే ఇంకా చపాతీలు ఇక చాలా మెత్తగా ఉంటాయి. ఏ కర్రీలోకైనా బాగా తినాలనిపిస్తుంది మంచిగా. చపాతి అప్పుడే అయిపోయింది, స్టవ్ కింద మంట వేయలే. ఇప్పటికీ రెండో ఫోన్ స్టాండ్ స్టాండ్ ఊకనే ఇరిగిపోయింది అసలు. ఈ బాబు హెల్ప్ లేకున్నా నేను స్టాండ్ పెట్టుకొని వీడియో తీసేదాన్ని. ఆ స్టాండ్ ఊకూకనే ఇరిగిపోయింది, ఎట్లా ఇరిగిపోయిందో అర్థమే కావట్లేదు. ఇప్పుడు వీడియో తీయమని నా కొడుకుని బతిలాడాల్సి వస్తుంది.
మా చికెన్ కర్రీ చూడండి, వావ్, స్మెల్ అయితే సూపర్ ఉంది. ఈరోజు చికెన్ కర్రీ అదూర్స్ ఫ్రెండ్స్. ఈడంగా చపాతీలు అయితే రెడీ అవుతున్నాయి.
ఈ రోజు నుంచి పిల్లలకు హాలిడేస్ వచ్చినాయి కదా, బండి కడుగురా నాయన అంటే ఇంగో ఇలా రెండు బకెట్ల నీళ్ళు తెచ్చి బండి కడుగుతుండండి. ఇప్పటి నుంచి ఏ పని చెప్పినా హెల్పింగ్ నేచర్ బాగుంది బాబుకు, హెల్ప్ చేస్తాడు. చాలా దుమ్ము పడుతుందండి, ఆడంగా వెహికల్స్ పోతున్నాయి, మట్టి రోడ్ అయిపోయింది, చాలా దుమ్ము పడ్డది. కడుగుదాం కడుగుదాం అనుకుంటున్నా, నాకు అసలు తీరట్లేదు. ఇంక ఇప్పుడు నేను రెడీ అయ్యి జాబ్కి వెళ్ళాలి కదా, కడుగురా నేను స్నానం చేసి రెడీ అయ్యేలోపు అంటే ఇంకా బండి తనే తోలుకొస్తుండు. చిన్న చిన్నగా ట్రై చేస్తుండు బండి నేర్చుకోవడానికి వస్తుంది. ఇంటి ముందు నుంచి ఇట్లా ఇంటి వెనకకి తెచ్చిపెట్టిండు. ఇంకా నేను మామూలుగా కడతా, షాంపూ వేసి కడగను అని అంటే సరే లేట్ నువ్వు తిరగ కడుగు, ఆ దుమ్ము పోతట్టనంటే ఇంకా రెండు బకెట్ల నీళ్ళు తెచ్చి కడుగుతున్నాండి. ఏమైనా చెప్ జగ్గుతోటి చెప్తావా హాయిలకు?
హాయ్ జగ్గు కూడా చెప్తుంది. హాయ్.
జగ్గు కూడా చెప్తుందా?
హాయ్.